ప్రపంచ సుందరాంగులు కాదు, అతిలోక సుందరాంగులు, స్వర్గపు సుందరులు, అప్సరసలు. సో ఒక కాలంలో భూమి మీద మనుషులు, స్వర్గంలో దేవతలు, మధ్యలో ఒక ప్రత్యేక లోకం, స్వర్గపు సుందరుల రాజ్యం. అవే అప్సరసలు. apsara అంటే సుందర రూపం మాత్రమే కాదు, ఆమె ఒక కళాకారిణి, ఒక నర్తకి, ఓ గానక మోహన మాయ రూపం. ఇంద్రుడి సభలో తొంగి చూడండి, అక్కడ నర్తిస్తున్న menaka, urvashi, rambha, tilottama కనిపిస్తారు. వీరి పాటలు, వీరి నాట్యం దేవతల్ని మంత్ర ముగ్ధుల్ని చేసేవి. స్వర్గంలో నర్తిస్తున్న అప్సరసల గురించి మాట్లాడుకుందాం. విశ్వామిత్ర మహర్షి తపస్సులో గుండెల్ని కదిలించేసేవారు. menaka అనే అప్సరస మానవుడిని మోహింపజేయడంలో వీరి ప్రత్యేకత. ఎందుకంటే వీరు బ్రహ్మల సృష్టి కళలకు ప్రతీకలు. urvashi కథ గుర్తుందా? ఆమె ప్రేమలో పడి ఒక రాజు ఊరూరుడు తన సామ్రాజ్యాన్ని వదిలేశాడు. ఈ ప్రేమలు ఎప్పటికీ పురాణంలో నిలిచిపోయాయి. urvashi పురూరవుని మధ్య ప్రేమ సన్నివేశం. సో tilottama అనే అప్సరసను బ్రహ్మదేవుడు సృష్టించినప్పుడే ఆమె అందం గురించి ఇలా చెప్పాడు. ఆమె రూపంలో తీలంత అందం సమాహారం. ఇవాళ ఏ ట్రెండ్ అయినా ఈ అప్సరసల స్టైల్ ఇప్పటికీ దేవత ఫ్యాషన్. కానీ వీరి కథలు ఎప్పుడు రెండు కోణాల్లో నడుస్తాయి, మాయ మరియు ఆధ్యాత్మికత. సరే, ఒక సమయం చెప్పండి, నేటి సినిమాలో apsara అనే టైటిల్ వేసినప్పుడల్లా ఆ పాత్ర ఎలా ఉంటుందో గుర్తు తెచ్చుకోండి. అదే మాయ, మోహం. అదే అప్సరసకున్న ప్రత్యేక విలువ అని చెప్పాలి. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.